కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభా విద్యాలయ ప్రాంగణంలో వసంత పంచమి సందర్భంగా ఘనంగా అక్షర స్వీకార మహోత్సవం బ్రాహ్మణులచే శశాస్త్రీయంగా, అంగరంగ వైభవంగా, సాంప్రదాయ పద్ధతిగా ప్రత్యేక పూజ కార్యక్రమం జరిగింది. సుమారు 40 మంది నూతనంగా అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొని అక్షర స్వీకారం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషరావు సామూహిక అక్షరాభ్యాసం ఆవశ్యకత గురించి మాట్లాడారు. ఇక అనంతరం 9వ తరగతి చదువుతున్న చిన్నారులు 10వ తరగతి చదువుతున్న చిన్నారులకు 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని వాళ్ళకి శుభాభినందనలు తెలియజేస్తూ వారికి పబ్లిక్ పరీక్షలో ఉపయోగపడు ఎగ్జామ్ ప్యాడు, కంపాస్ బాక్సు మొదలగునవి ఇచ్చి వారి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రతిభ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ శ్రీమతి దాసం వరలక్ష్మి, ఏవో నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నారయ్య, జేవి స్వామి, శ్రీనివాస్, సుజాత, విజయ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓం సరస్వతీయే నమః.
ఓం మహాబలాయ నమః. శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని నాగలక్ష్మీనామధేయస్య ఓం బ్రహ్మపత్నే నమః.
ఓం సరస్వతీయే నమః.
ఓం మహా.